హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జానుని. Welcome to Janus world. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నిన్నటి బ్లాగ్కి కంటిన్యూషన్ బ్లాగ్ అయితే నేను ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే నేను గుత్తొంకాయ కర్రీ అయితే చూపిస్తున్నానండి. అంటే నేను అంత డీటెయిల్గా అయితే చూపించట్లేదు, కానీ జస్ట్ నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది మాత్రమే మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను గ్రేవీ కోసం అయితే కొంచెం పల్లీలు, అలాగే చెక్క, లవంగం, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల ప్లేస్లో ఈరోజు కొబ్బరి అయితే వేసి బాగా వేయించుకున్నాను. అది చల్లారిన తర్వాత దాంట్లోనే అవి మిక్సీలో తీసేసుకొని దాంట్లోనే ఉల్లిపాయ కూడా, పచ్చి ఉల్లిపాయలు ఒక 2 వేసుకొని దాంట్లో ఉప్పు కారం కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసేసి ఆ పేస్ట్ని వంకాయ ముక్కల్లో పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. 4 భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి వంకాయ కండ్రెక్కకుండా ఉండాలి, చేదు ఎక్కకుండా ఉండాలి అంటే మనం ఆ మిక్సీలో పేస్ట్ పెట్టే ముందు ఆ వంకాయల్ని ఫస్ట్ ఉప్పు పసుపు వేసిన వాటర్లో మనమైతే వేసుకోవాలన్నమాట. అప్పుడైతే రంగు మారకుండా ఉంటాయి. అలాగే పుచ్చు ఏమైనా ఉన్నా కానీ ఒకసారి చూసుకొని ఉండాలన్నమాట, లేకపోతే ఆ పురుగులు లావు లావుగా ఉంటాయన్నమాట. అందుకని మీరైతే చూసుకోండి, ఎందుకంటే కెమికల్స్ బాగా వాడుతున్నారు కాబట్టి బాగా కడుక్కోండి. అలాగే లోన పురుగులు అయ్యి వంకాయలకి వాటికి ఉంటాయి అన్నమాట. వంకాయ, క్యాలీఫ్లవర్ వాటికి పురుగులు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు చూసుకోండి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూడండి వండేటప్పుడు. ఇంకా నాకైతే చాలా వరకు వచ్చాయి అన్నమాట. అలాగే పురుగున్న వంకాయలు. అలాగే మీరు ఏం రెసిపీస్ చేసుకున్నారు, ఏంటి స్పెషల్స్ అనేది కూడా నాకు చెప్పండి. రేపు అక్షయ తృతీయ కదా, క్లీనింగ్ ఎలాగా ఏంటి అనేది కూడా నేను రేపు వీడియోలో అయితే పెడతాను. ఈరోజైతే ఇంకా నేను స్టార్ట్ అయితే చేయలేదు, ఈవినింగ్ అయితే స్టార్ట్ చేయాలి పనులన్నీ. మార్నింగ్ అయితే నేను ఏం పనులు చేసుకోలేదండి, జస్ట్ బ్రేక్ఫాస్ట్ తిని అలాగే లంచ్ కూడా చేసుకున్నాము. పప్పు చేశాను, ఆకుకూర పప్పు. కుక్కర్లో పెట్టకుండా డైరెక్ట్గా పొయ్యి మీద ఒక గిన్నెలో పెట్టేసి ఆ పప్పు ఉడకపెట్టుకొని అలా ఆ విధంగా న్యాచురల్ పద్ధతిగా నేనైతే ఆకుకూర పప్పు అయితే చేసుకున్నాను. ఇంకా మీరేం స్పెషల్స్ చేసుకున్నారు ఏంటి, అక్షయ తృతీయకి మీరు గోల్డ్ ఏమన్నా కొనుక్కున్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే ఏమీ కొనుక్కోలేదన్నమాట, కనీసం కొత్త బట్టలు కూడా ఏం కొనుక్కోలేదు. అంటే కొంతమంది అయితే అక్షయ తృతీయను కూడా ఒక మంచి ఫెస్టివల్గా చేసుకుంటారు. ఇంకా మేమైతే జస్ట్ పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాము, అంతే తప్పించి ఇంకేమీ చేసుకోలేదన్నమాట.
ఇంకా గుత్తొంకాయల్లో మొత్తం స్టఫ్ చేసేసి అది మొత్తం పెట్టేసుకొని అక్కడ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పప్పు అయితే నానబెట్టానండి. ఇంకా బ్యాటర్కి, దోశ బ్యాటర్కి అయితే నానబెట్టి పక్కన పెట్టేసానని చెప్పాను కదా, అక్కడ ఉన్నది అదే గిన్నె అండి. ఇంకా పొయ్యి అయితే వెలిగించేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి బాగా వేగనిస్తాను. అలా బాగా వేగితే ఏంటంటే టేస్ట్ అలాగే గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. అది బాగా కుక్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. అది కూడా వేపుకున్న తర్వాత మనం వంకాయ ముక్కలు అయితే వేసి బాగా కలుపుకొని కొంచెం సాల్ట్ అనేది వేసి మగ్గ పెడితే చాలా మెత్తగా అయిపోతాయండి. అప్పుడు మనకి వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయి గ్రేవీ అనేది బాగా పట్టుకుంటుంది. లేకపోతే ఏంటంటే అది పచ్చి పచ్చిగా ఉంటుంది, అలాగే వంకాయ కూడా గట్టిగా ఉంటుంది. వంకాయ ఎప్పుడు సాఫ్ట్గా కుక్ అయితేనే చాలా రుచిగా ఉంటుందండి. స్టఫింగ్ అంతా పట్టి చాలా బాగుంటుంది. మూత పెట్టి ఫస్ట్ ఒక 2-3 మినిట్స్ అట్లా బాగా కుక్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసి అది కూడా మగ్గ పెట్టేసుకోవాలి. నాకు అసలు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఎందుకో తెలియదు కానీ ఈరోజు బాగా ఆయాసం వస్తుందండి. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేస్తారని అనుకుంటున్నాను. ఇంకా అది కూడా బాగా మగ్గిందండి. మూత తీసి కొంచెం ఒకసారి మళ్ళీ కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇంకా మగ్గలేదని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ అక్కడ ఏదో పని ఉంటే అది కూడా చేసేసుకొని వచ్చానన్నమాట. ఇంకా అంట్లు కూడా క్లీన్ చేసేసుకుందామని చెప్పి వంకాయ ముక్కలు అవన్నీ కట్ చేసుకున్నాను కదా, అలాగే పేస్ట్ గ్రేవీ అవన్నీ చేసుకున్నాను కదా, ఇంకా అవి కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవి అలాగ ఉంటే కనుక ఇంకా సాయంత్రం దాకా అలాగే ఉంటాయండి షింకులో. అందుకనేసి అయితే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఎందుకంటే నాకు ఎక్కువ ప్లేస్ లేదు కదా, అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే తర్వాత మనం అంట్లు తోముకునేటప్పుడు కొంచెం తక్కువ ఉంటాయని నా ఫీలింగ్ అనమాట. మీరు ఎలాగ ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటారనేది కూడా నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా. ఎలాంటి రెసిపీస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పమన్నాను, బట్ ఎవ్వరూ చెప్పట్లేదు. ఇంకా అవన్నీ తినేసి నా ఈవినింగ్ అయితే రైతు బజార్కి వెళ్ళొచ్చామండి. ఇంకా కూరగాయలు అన్నీ తీసుకొచ్చుకున్నాము. అసలు ఆ రేట్లు ఏంటండి బాబు అలా పెరిగిపోతూ ఉన్నాయి. 200-300 ఇద్దరికి 200-300 పెడితే కానీ 1 వీక్కి 2 వీక్ అలాగా కూరగాయలు కూడా రావట్లేదు. ఇదివరకు 150 రూపీస్కి 2 అలాగా అయితే నెల మొత్తం సరిపోయేది. ఇప్పుడైతే అసలు ఏమీ సరిపోవట్లేదు. అన్నీ కొంచెం కొంచెం తెచ్చుకుంటున్నా కానీ అంత అంత రేట్లు అయితే పెరిగిపోతున్నాయి. ఇక్కడ మీకు టిప్ చెప్పనా, నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఆయిల్ అనేది రాసేసి ఒక ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయండి, ఎండిపోకుండా ఆరిపోకుండా ఉంటాయి. ఇంకా నేనైతే బెండకాయలు, దొండకాయలు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చి అవి తెచ్చుకున్నానండి. అలాగే స్వీట్ కార్న్ కూడా తెచ్చుకున్నాను. ఒక్కొక్కండి 15 రూపీస్ అంట. ఇంకా అది కూడా తెచ్చుకున్నాను. ఆకుకూరలు తెచ్చుకున్నాను. క్యారెట్, బీట్రూట్ కూడా తెచ్చుకున్నాను. ఇంకా క్యారెట్ కూడా బోల్డ్ రేట్ పెరిగిపోయిందండి. అసలు అది కూడా కొనుక్కుంటా లేకుండా అయిపోతుంది అనమాట. అది 45 రూపీస్ అంట కేజీ. మీకు క్యారెట్ రేట్ ఎలాగుంది ఏంటని కూడా చెప్పండి. చూసారా, నిమ్మకాయలు మొత్తానికి ఆయిల్ అయితే పట్టేసి ఒక బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. తీరా చూస్తే నా ఫ్రిడ్జ్లో పట్టట్లేదు ఆ బాక్స్, అందుకనేసి ఇంకో బాక్స్లో వేసి తీసుకొచ్చి పెట్టేశాను. ఇంకా తర్వాత కొత్తిమీర కూడా ఇట్లా పండిపోయిన ఆకు అవన్నీ బాగా క్లీన్ చేసేసుకొని మనం ఒక బాక్స్లో కనుక పెట్టుకుంటే 1 వీక్ 15 డేస్ అయినా కానీ కొత్తిమీర అనేది పాడవదండి. మీరు ఈ టిప్ కూడా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు రూట్స్ అనేవి కట్ చేసేసి అట్లా బాగు చేసేసి పెట్టేసుకుంటాను. మా హస్బెండ్ బయటకు వెళ్ళిపోయారు అనేసి నేనైతే టీవీ పెట్టుకొని ఇంకా ఏదో ఒకటి పెట్టుకొని ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటా కూర్చున్నాను అనమాట. అసలు టైం ఎంత అవుతుందో కూడా చూసుకోలేదండి. ఈరోజైతే ఫస్ట్ టైము నెయ్యి కూడా చేశానండి. అసలు ఎలా వచ్చింది అని భయం భయంగా చేశాను, కానీ లాస్ట్కి అయితే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత అది కూడా చూపిస్తాను. అయితే ఆ తోటకూర అది కూడా నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే తర్వాత రోజుకి పప్పు కదా, ఇంకా అప్పటికప్పుడు అన్నీ ఎలాగో అన్నీ క్లీన్ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇంకా అది కూడా తెచ్చేసుకొని క్లీన్ చేసేసుకుంటున్నాను. అలాగే 4 కట్టలు 10 రూపాయలు అంటండి. బుడ్డ బుడ్డ కట్టలు ఇచ్చారు. అది కూడా చాలా డ్యామేజ్ అయితే వచ్చింది. అందుకని అయితే నేను మొత్తం పాడైపోయిన ఆకంతా తీసేసి మంచిగా ఉన్న ఆకైతే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం క్లచ్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను అనమాట. రేపు మార్నింగ్ అంటే ఎప్పుడైనా తోటకూర అవి ఎప్పుడైనా కానీ కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడుక్కుంటే కనుక దాంట్లో ఉన్న మంచి కణాలు అలా అంటారు కదా, విటమిన్స్, ఫైబర్ ఇది ఐరన్ అలాంటివన్నీ పోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ కడుక్కున్న తర్వాతే మనం వాడుకోవాలన్నమాట, అంటే కట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మామూలుగా ఏం కట్ చేయలేదన్నమాట. మామూలుగా రూట్స్ అవి తీసేసి పాడైపోయిన ఆకంతా తీసేసాను. దాని తర్వాత అక్కడ చెత్త అంతా తీసేసి పపాయ, మ్యాంగో అవన్నీ అక్కడ పెట్టేశాను. అలాగే స్వీట్ కార్న్ కూడా పైన అంతా తీసేసి అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. బయట పెడితే ఆరిపోయినట్టు అవుతుందని చెప్పేసి నేను అయితే అలా చేశాను. ఇంకా కీరాలు అవి కూడా పాడైపోయినాయండి, ఎప్పుడో తీసుకొచ్చిన ఇంకా ఒకటి ఉంటే అదే కడిగేసి అక్కడ పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకా మొత్తం ఎక్కడెక్కడ సర్దేసుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అక్కడ ఊడ్చేసుకుంటే మనకి చేతికి కాళ్ళకి అలా అంటే మనం కింద కూర్చున్నా చేసినా ఇసుక ఇసుకగా లేకుండా ఉంటుంది. మనం అటు ఇటు నడుస్తూనే ఉంటాం కదా, అందుకని చెప్పేసి అయితే ముందు అదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. దాని తర్వాత ఫ్రిడ్జ్లో వెన్నపూస అంతా తీసి మేగడ అదంతా తీసి బయట పెట్టేసుకున్నానండి ఇందాకడే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునేటప్పుడు. ఇంకా అదైతే ఐస్ క్యూబ్స్, ఐస్ వాటర్ అవన్నీ వేసి బాగా గిలక్ కొడతా ఉంటే, బాగా కలుపుతూ ఉంటే వెన్నపూస అనేది పైకి వస్తూ ఉంది. నాకు ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా ఉందండి. నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదు అంత బాగా వస్తుందని. అయితే చాలాసేపు అయితే అది తిప్పుతూ ఉంటే ఇంకా వెన్నపూస అయితే పైకి వచ్చేసింది. ఇంకా అదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకొని దాన్ని మళ్ళీ కొంచెం కూల్ వాటర్ అయితే వేసి మంచిగా కడిగేసాను. అలా కడిగితే ఏంటంటే పాల వాసన అది రాకుండా ఉంటుందంటండి. అందుకని అయితే అది ఫస్ట్ అలా క్లీన్ అయితే చేసేసాను. ఇంకా మీరు ఎప్పుడైనా చేశారా నెయ్యి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా వచ్చిన వరకు అయితే అట్లా తీసేసాను. తర్వాత ఇంకా ఒక టీ వడగట్టేది ఉంటుంది కదండి, దాంట్లో తీసి దాంట్లో కొంచెం పోసి దాంట్లో వచ్చిన మేగడని మళ్ళీ అది కూడా ఒకసారి తీసేసాను. ఇంకా అదిగో చూసారా, ఇంకా ఏమీ లేదు, మొత్తం వచ్చేసింది అనమాట. అది మొత్తం తీసేసి ఇంకా వాటర్లో కొంచెం ఏదన్నా ఉంటే ఆ స్ట్రైనర్లో వేసి తీద్దామనేసి అయితే అలా తీసాను. ఇంకా అలా వచ్చిందండి. ఇంకా బాగానే వచ్చింది అనిపించింది. నేనైతే ఒక 10-15 డేస్ది కూడా కాదు, ఒక 10 డేస్ది అనుకుంటా, ఇంకా తక్కువే, 10 కన్నా తక్కువ అంత మేగడైతే వస్తే దాన్ని వెన్నపూస అయితే చేశాను. అసలు ఎన్ని అంట్లు అయినాయి అంటే అన్ని అంట్లు అయినాయి. ఆల్రెడీ లంచ్వి అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ కడుక్కొని చేసుకునే బట్టి నైట్ 10 అయిపోయింది. ఇంకా మొత్తం అంత వెన్న అయితే వచ్చిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడు కొనుక్కొని చేసుకునే దానికన్నా ఏదన్నా మనం ఇంట్లో చేసుకున్నదైతే ఇంకా చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది కదా. నాకైతే అలాగే అనిపించింది. కొంచెం వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి మేము. అందుకని చూసారా, ఆ కొంచెం వచ్చింది వెన్నపూస, ఆ కొంచాన్ని పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెడుతూనే ఇంకా పక్కన నేను ఇంట్లో ఎన్ని క్లీన్ చేసుకుంటాం అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఆ డబ్బా ఏంటంటే మేము కేకులు అవి తెచ్చుకున్నాం అనమాట. ఆ కేకులు అవన్నీ తినేసాం, అయిపోయినాయి. 2-3 డేస్ వస్తాయి అంతే మాకు. మేమిద్దరం కేక్ అయితే తింటాను కానీ స్వీట్లు అంత ఎక్కువగా తినలేను అనమాట నేను.
అయితే ఇంకా డబ్బా కూడా కొంచెం వాటర్ పోసి పెట్టేశారు. ఇంకా అది కూడా క్లీన్ చేసేసి మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నాను. పక్కనైతే వెన్నపూస అవన్నీ కరగపెడుతున్నాను అనమాట. ఆ వాసనకి ఎప్పుడెప్పుడు అయిపోద్దా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపించింది. ఇంకా నైట్ అయితే ఆవకాయ నెయ్యి వేసుకొని అయితే ఎంజాయ్ చేసామండి మేమైతే. ఇంకా మార్నింగ్ చేసిన గుత్తొంకాయ ఉంది కదా, ఇంకా కొంచెం వేసుకొని ఇదైతే నెయ్యి ఆవకాయ వేసుకొని అయితే మేమైతే నైట్ డిన్నర్ అయితే కానిచ్చేసాము. ఇంకా అంట్లు చూసుకుంటానే అది మధ్య మధ్యలో తిప్పుకుంటా మళ్ళీ మీకు క్లారిటీగా చూపిద్దాము అనేసి అయితే నేను ఫోన్ అది ఆపేసి ముందు ఫోన్ తీసుకెళ్ళి ఆ వీడియో తీయడం అవన్నీ చేశానన్నమాట. అంతే కదా, కొత్తగా మనం ఏదన్నా పని చేస్తే అది చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది, ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనిపించింది కదా. సేమ్ నేను అంతే. అది కాగిన తర్వాత అయితే నేను కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు కానీ తమలపాకు కానీ అలాగే మెంతులు కానీ వేసుకోవచ్చు. నేనైతే కరివేపాకు ఉందని చెప్పి ఫ్రెష్గా కరివేపాకు అయితే బాగా కడిగేసి ఆ కరివేపాకుని అయితే వేసి కొంచెం సేపు ఉంచి అది కడిగితే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. స్మెల్ అయితే అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు బయట దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే అనిపించింది. ఇంకెప్పుడైనా ఇంక ఇలాగే స్టోర్ చేసేసి ఇలా చేద్దామని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. మా హస్బెండ్ కూడా ఇట్లాగే చెయ్యి, 1 వీక్ 10 డేస్కి అట్లాగా మన ఇద్దరమే కదా, ఎక్కువ ఎక్కువ అవసరం ఏముంది అనేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేను అట్లాగైతే చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఎట్లాగో మేము పాలు తాగమండి, పెరుగు ఎలాగో తోడేస్తాను. నేను ఇప్పుడు కలెక్ట్ చేసింది కూడా పెరుగు మీద మీగడేమన్నమాట. ఇంకా ఆ కొంచెం వచ్చిన మీగడ అర లీటర్ పాలు, అర లీటర్ పాలకి వచ్చిన మీగడని నాకు అంత మీగడైతే వచ్చింది, వెన్నపూస వచ్చింది, నెయ్యి కూడా వచ్చింది. అంతే కదండి, మనం చిన్నగా అయినా కానీ సరిపోతుంది కదా ఇంట్లో వాళ్ళకి. ఒక నలుగురు ఐదుగురు ఉంటే దానికి తగ్గట్టే పాలు పోయించుకుంటాము, పెరుగు తోడేసుకుంటాం కాబట్టి దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీ తక్కువ క్వాంటిటీ అని. అందుకనేసి అయితే మా ఇద్దరికి సరిపోతుంది ఆ కొంచెము. ఎందుకంటే ఆ నెయ్యి తినేది ఆ రైస్లోకి నేనేనండి, మా హస్బెండ్ అసలు దేంట్లోకి వేసుకోరు. ఒక బొబ్బట్లోకి పూర్ణాలే తప్ప వీటిలోకి ఇష్టంగా తినరనమాట నెయ్యి అనేది. ఇంకా అంట్లు కూడా మొత్తం కడిగేసుకున్నాను. తీరా అప్పటికే టైం చూస్తే 10 అయ్యింది. అసలు 10 అయ్యింది అని అయితే నేను అనుకోలేదు, ఏ 9 8 9 అలాగ అయ్యింది అనుకుంటున్నాను తప్పించి 10 అయితే అయ్యింది అనుకోలేదు. తీరా టైం చూస్తే 10 అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా నెయ్యి కూడా వడకట్టేసుకొని, ఆ క్లాత్స్ అన్నీ వాష్ చేసేసుకొని, పొయ్యి అవన్నీ క్లీన్ చేసుకునే వాటికి నా అవతారం అయితే ఇట్లా ఉంది.
పని అయిపోయింది. చూసారా, చాలా కదా, అసలు ఎలా ఉందంటే అలా ఉందన్నమాట.
చెమటలు గిమటలు అన్నీ పట్టేసి అసలు ఎంత ఉమ్మదీస్తుందంటే అంత ఉమ్మదీస్తుంది.
అవన్నీ క్లీన్ చేసుకున్నాను కూడా నేను మీకు చూపిస్తాను.
ఇంకా పనులన్నీ అలా క్లీన్ చేసేసుకున్నాను అనమాట.
ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేశాను, పొయ్యి అదంతా వాష్ చేసేసాను. అలాగే దోశ పిండికి నానబెట్టానని చెప్పాను కదా, అది కూడా మిక్సీ పట్టేసి దోశ పిండి కూడా తయారు చేసేసుకున్నాను అనమాట. ఇంకా పొయ్యి అవి అన్నీ కడిగేసుకొని అసలు వాతావరణం అయితే అలా ఉంది. అప్పటికే 10 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 9 అయిపోయింది. అలా లేచేపాటికి 11 అట్లా అయింది మేము తినేపాటికి. కాబట్టి నైట్ పడుకునేపాటికి 12 అయిపోయింది. అందుకని మార్నింగ్ లేచి ఇంకా ఏసీ క్లీనింగ్తో మొదలెట్టామన్నమాట మా పనులు. మా ఆయన అయితే ఏసీ అంతా డిస్మాండిల్ చేసి మొత్తం క్లీన్ చేశారు. అసలు ఎంత డస్ట్ ఉంటుందంటే అంత డస్ట్ పడుతుంది. నేను అసలు ఊడ్చిన దాన్ని ఊడ్చినట్టే ఉంటాను, డే బై డే తుడుస్తూనే ఉంటాను. అయినా దుమ్ము ఎక్కడి నుండి వచ్చిద్దో తెలియదు కానీ అంత దుమ్ము వచ్చిద్ది. ఇంకా అందుకని అయితే క్లీన్ చేసేసుకున్నాము. నేను ఇక్కడైతే ఇంకా అంట్లు రాత్రి అన్నీ వాష్ చేసుకున్నా కదా, ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నాను. మార్నింగ్ మళ్ళీ టిఫిన్ అవన్నీ అంట్లు ఇబ్బంది అయిద్దని ఓ పక్క చట్నీకి వేరుశనగ గుళ్ళు, పచ్చిమిర్చి అవన్నీ పొయ్యి మీద పెట్టుకుంటానే ఇంకా ఒక పక్క అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. రాత్రి గాలి వచ్చినట్టుందండి, అసలు మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయినాయి. ఇంకా అవన్నీ తుడిచి ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నాను అంట్లన్నీ. మీరు ఇంతేనా? ఇప్పుడు ఎప్పుడు సర్దేసుకోకపోతే అసలు ఊపిరి ఆడకుండా ఉండిద్ది కదా, నాకైతే అంతే అలాగే ఉంటుందండి. అందుకని అయితే ముందు ఎక్కడెక్కడ సర్దేసుకొని వేరుశనగ గుళ్ళు అవి కూడా వేపేసుకుంటున్నాను. దోసపిండి చూసారా ఎంత బాగా పొంగిందో, ఇంకా బయటకు పొంగుకు రావలేదు, ఇంకా నయం. అసలు బయటకు వచ్చేసిద్దామని ఎంత భయపడ్డానో కానీ పోయిద్దాము పోయిద్దాము. ఈ పిండిలు నానబెట్టినప్పుడు నాకు ఇదే భయం అండి. అసలు నైట్ అంతా ఇదే ఆలోచనతో ఉంటాను, బయటకు పొంగిద్దాము బయటకు పొంగిద్దాము అని. దేవుడి దయ వల్ల ఈరోజైతే పొంగలేదు. ఎందుకంటే అది పొంగడం వల్ల ప్రాబ్లం కాదండి, అది మళ్ళీ క్లీన్ చేసుకోవాలి చూడండి, అది చిరాకు వచ్చేసిద్ది. అందుకని అయితే అనుకుంటా ఉంటాను అనమాట, అది ఎక్కువ పొంగకూడదు, కావాల్సినంత పొంగాలి అని. ఇంకా దాంట్లో ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసి పక్కకు పెట్టేసాను అనమాట. ఇంకా పచ్చిమిరకాయలు వేగిపోయినాయి, పల్లీలు అవన్నీ వేగిపోయినాయి. ఇంకొంచెం వాటర్ పడితే ఆ కొంచెం వాటర్ కూడా వేసి దోసపిండి అయితే కలిపేసి పక్కకు పెట్టేశాను. దాని తర్వాత అయితే దోశలు కాసేపు ఉన్నాక వేసుకుందామని అయితే అనుకున్నాము. కాసేపు కూర్చొని ఇంకా తర్వాత అయితే చట్నీ అవన్నీ చేసుకున్నాము. ఇంకా oniondosa వేసుకుందాం అనుకున్నాము, చాలా డేస్ అయిపోయింది. అసలు మొన్న కూడా దోశ సరిగ్గా రాలేదని ఈరోజైతే oniondosa అయితే వేసుకుందామని ఆనియన్స్ అయితే ఒక పెద్దది ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. చెరో 2 అయితే 3 తిన్నా సరిపోతాయి కదా, ఆనియన్స్ ఎక్కువ వేసుకొని తింటాం అనమాట. అందుకని అయితే చాలా సన్నగా కట్ చేసుకుంటానండి నేనైతే ఆనియన్స్, తెలుసు కదా మీకు. ఇంకా కట్ చేసిన దాన్ని కట్ చేస్తూ ఉంటాను. అంత సన్నగా అయితే కానీ ఆ దోశలో కూడా కుక్ అవుతాయి. ఆ దోశ మీద వేసినప్పుడు వెనకాలకి తిప్పకుండా మంచిగా కుక్ అయిపోతాయి. ఇంకా ఆనియన్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసేసుకుంటున్నాను. నైట్ లేటుగా అన్నం తిన్నా పడుకున్నా కానీ మార్నింగ్ లెగంగానే ఎందుకో కానీ మా ఇద్దరికి బాగా ఆకలేసేసిందండి. ఇంకా మీరు నా ఫేస్లో కానీ నా ఇంకెక్కడైనా ఏమన్నా అబ్జర్వ్ చేశారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ సెక్షన్లో చెప్తే నేను రేపటి వీడియోలో అదేంటి ఏమైంది అనేది కూడా నేను చెప్తాను. ఎవరైనా గెస్ చేస్తారా లేదా అనేది కూడా నేను చూస్తానన్నమాట. ఎంతమంది చెప్తారు ఏంటి అనేది కూడా. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో అవ్వండి, జాను సాయి అని ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. ప్లీజ్ అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా మీరు గురువారం నాడు టిఫిన్ తింటారా రైస్ తింటారా అనేది కూడా చెప్పండి. మేమైతే ఏ టైం అనేది లేదు, మాకు ఇప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటాము, లేకపోతే లేదు, అంతే తప్పించి ఈ వారం ఆ వారం అనేది అయితే ఏమీ లేదు. ఇంకా మేము ఎగ్స్ తిని కూడా చాలా డేస్ అయిపోతుంది. 2 మంత్స్ నుండి ఎగ్స్ కానీ అలాంటివి ఏమీ తినట్లేదు. ఓన్లీ నేనైతే నాన్ వెజ్ ఎగ్ ఒకటే కదా తినేది, ఆ ఎగ్ కూడా అసలు మేము తినట్లేదు అనమాట. ఈ సమ్మర్లో ఎగ్స్ కొనుక్కొచ్చుకున్నా కానీ మురిగిపోతాయండి అసలు, అంటే స్మెల్ వచ్చేస్తాయి, బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తాయి. అందువల్ల అయితే మేము తెచ్చుకోవట్లేదు. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసాను, కొంచెం వాటర్ అయితే వేసేసి పోపు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా దాంట్లో ఇంకొంచెం వాటర్ ఉంటే ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసి దాంట్లోకి ఆ వాటర్ అనేది వేసేసాను. ఎందుకంటే నాకు కొంచెం పలచగా ఉంటే ఇష్టం, మా ఆయనకి కొంచెం గట్టిగా ఉంటే ఇష్టం కాబట్టి అలా చేశాను అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా తర్వాత అయితే ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. అది బాగా హీట్ అవ్వనితే అట్టు బాగా లెగుస్తుంది అనమాట. మళ్ళీ ఆఫ్ చేసేసాను. మా హస్బెండ్ బాత్కి వెళ్ళారని చెప్పేసి అయితే నేను ఆఫ్ చేసేసాను. తర్వాత దోశకి స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ 2-3 టైమ్స్ వాటర్ అనేది వేసుకుంటే బాగా హీట్ అయితే అప్పుడు మనం దోశ హై ఫ్లేమ్లోనే వేసుకుంటే చాలా బాగా లెగుస్తుందండి అట్టు అయితే. అప్పుడు లేనిది అసలు ఈరోజు ఎంత బాగా వచ్చాయంటే దోశలు అంత బాగా వచ్చాయి. మా ఇద్దరికి చాలా బాగా నచ్చినాయి అండి దోశలు అయితే. అసలు రౌండ్గా కలర్ అయితే అసలు ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చాయి. మీరైతే ఎక్స్పెక్ట్ చేయరండి. నేనైతే ఒకటి పప్పు, 3 రైస్ అయితే వేసాను. కొంచెం అయితే పచ్చెనపప్పు మెంతులు వేసాను. అటుకులు కానీ కొంతమంది మరమరాలు వేస్తారు, అవి కానీ ఏమీ యాడ్ చేయలేదండి. అసలు ఎంత బాగున్నాయి అంటే మెత్తగా క్రిస్పీగా, అసలు చెప్తుంటేనే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది ఈవినింగ్ కూడా వేసుకొని, కానీ తినలేను కదా.
పప్పు ఉంది, ఇంకా పప్పు అన్నం తినేయాలి కదా, అందుకనైతే రేపు మార్నింగ్ మళ్ళీ వేస్తాను, అది మళ్ళీ చూపిస్తానండి. చూసారు ఎంత మంచి కలర్ వచ్చాయో, అంత బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. మీరు కూడా దోశలు ఎలా చేసుకుంటారు ఏంటో అనేది కూడా నాకు చెప్పండి. నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తాను, ఎందుకంటే ఈ వైట్ దోశలు తిని చాలా డేస్ అయిపోయింది. నేను ఎప్పుడు రాజ్మా శనగలు అవన్నీ వేసి దోశ బ్యాటర్ అయితే చేస్తాను. చాలా రోజులు అయిపోయిందేమో. నాకు మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చినాయి దోశలు అయితే. ఇంకా నేను ఎప్పుడు రాజ్మా శనగలు అలాగే పెసలు ఏంటంటే డైరెక్ట్గా తిననివి, తినటానికి ఇష్టపడనివి ఇలా బ్యాటర్స్లో వాటిలో వెళ్ళిపోతాయి అని చెప్పేసి నేను అట్లా అయితే వేస్తానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. తినకూడదని కాదు, దీనికన్నా అది హెల్దీ అని చెప్పి హెల్దీ వర్షన్ అని చెప్పేసి అయితే నేను చేస్తున్నాను అంతే. ఇంకా మార్నింగ్ అయితే ఫుల్గా వాన పడిందండి, అందుకని అయితే బట్టలన్నీ తీసుకొచ్చి లోన పెట్టేశాను. బాగా పడిందండి, పడింది 10 నిమిషాలు అయినా అసలు తర్వాత ఎండ వచ్చింది చూడండి, అసలు 2 నిమిషాలు కూడా కూర్చోలేకపోయాం అనమాట బయట, అంతలాగా పడింది వాన. పడింది ఒక ఎత్తు అయితే ఎండ వచ్చింది ఒక ఎత్తు. అసలు వాన చూసారు ఎంత బాగా పడిందో, పడింది అసలు ఫ్లో లేకుండా పడింది అనమాట. అంటే కనిపించి కనిపించదు అంటారు కదా, కనిపించదు కానీ ఫుల్ పడిద్ది, అట్లా పడింది అనమాట. సన్న వర్షం అనమాట. అసలు ఎందుకు సమ్మర్లో ఇలా వానలు పడుతున్నాయి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు, అలా అయితే పడుతున్నాయి. నా మొక్కలైతే ఫుల్ హ్యాపీ అండి, వానలు పడుతున్నాయి కదా, ఎండలు చూసి చూసి ఉన్నాయి, ఇవి కూడా హ్యాపీగా ఉన్నాయి అన్నమాట. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి, ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.